వాళ్లకు చెప్పకుండా బయటకు వెళ్ళడం ప్రమాదం. అమెరికా వెళ్తున్నట్లు అబద్ధం చెప్పి ఆకాంక్ష పెద్ద తప్పే చేసింది. సరే, ప్రేమ వ్యవహారం కాబట్టి నిజం తెలిస్తే పెద్దవాళ్ళు వెళ్ళనివ్వరు కాబట్టి అలా చెప్పిందని అనుకుందాం. మరి ఇప్పుడేంటి పరిస్థితి? మొబైల్ ఎందుకు స్విచ్ ఆఫ్ అయింది? ఆకాంక్షకు ఏమైంది?
రోజంతా కూతురికి కాల్ చేసినా ప్రయోజనం లేకపోవడంతో పోలీసుల్ని ఆశ్రయించారు ఆకాంక్ష పేరెంట్స్. ఆకాంక్ష అమెరికాలోని ఏ కంపెనీలో జాబ్ చేస్తుందో తెలుసుకున్న పోలీసులు ఎంక్వైరీ చేస్తామన్నారు. మిస్సింగ్ కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. అమెరికాలోని ఆ కంపెనీకి ఎస్ఐ కాల్ చేశాడు. తమ కంపెనీలో ఆకాంక్ష పేరుతో ఎవరూ లేరని అట్నుంచి రెస్పాన్స్ వచ్చింది. ఎస్ఐ ఒకటికి రెండుసార్లు కంపెనీ పేరు, అడ్రస్ అన్నీ క్లియర్గా తెలుసుకున్నాడు. ఆకాంక్ష గురించి అన్ని వివరాలు చెప్పినా అలాంటి వాళ్లు ఎవరూ లేరని చెప్పారు అవతలి వాళ్లు. ఆకాంక్ష పేరెంట్స్ చెప్పిన వివరాలు వాస్తవ విషయాలకు పొంతన లేకపోవడం ఎస్ఐని ఆలోచనలో పడేసింది. ఎక్కడో లింక్ తెగుతున్నట్లు అనిపించింది. కేసును మరో కోణంలో చూశాడు. ఆకాంక్ష అమెరికాలోని ఏ ఏరియా నుంచి పేరెంట్స్కి కాల్ చేసి మాట్లాడుతుందో తెలుసుకోవాలనుకున్నాడు ఎస్ఐ. అందుకు సంబంధించి కాల్ డేటా తెప్పించాడు. దాన్ని పరిశీలించిన ఎస్ఐ షాక్ అయ్యాడు. కారణం, ఆకాంక్ష ఇన్నాళ్లు కాల్ చేసింది అమెరికా నుంచి కాదు, హైదరాబాద్ నుంచి. ఆకాంక్ష సోషల్ ప్రొఫైల్ చెక్ చేసిన ఎస్ఐ రెండు నెలల కిందటి వరకు ఆమె ఉదయ్తో వాట్సాప్ చాటింగ్ చేసినట్లు తెలుసుకున్నాడు.
ఇలాంటి కేసులు చాలా చూసిన ఆయనకు విషయం కొంతవరకు అర్థమైంది. ఆకాంక్ష అంటే పంచప్రాణాలన్నారు. అసలు మీ కూతురు ఇన్నాళ్లు ఎక్కడుందో ఏం చేస్తుందో తెలుసా మీకు? ఏమైంది సార్? ఇన్వెస్టిగేషన్లో ఏం తేలిందో ఎస్ఐ చెప్పగానే ఆశ్చర్యపోవడం వాళ్ల వంతైంది. సార్, మీరు చెబుతున్నది నమ్మలేకపోతున్నాం. మా అమ్మాయి ఏంటి హైదరాబాద్లో ఎవరితోనో ఉండడం ఏంటి సార్? అదే కదా నేను చెబుతున్నది, మీకు తెలియకుండా చాలా జరుగుతోంది. లేదు సార్, ఆకాంక్ష మా దగ్గర ఏదీ దాచదు. తను అమెరికాలో ఫ్లాట్లో ఉంటుంది. మీరు పొరపాటు పడుతున్నారు. పక్కా ఇన్ఫర్మేషన్తోనే ఈ విషయం చెబుతున్నాం. మీ కళ్ళతో మీరే చూద్దురుగాని మాతో హైదరాబాద్ రండి. వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్లిన పోలీసులు బంజారాహిల్స్లోని ఉదయ్ ఇంటికి వెళ్లారు. రే చెప్పరా, ఆకాంక్ష ఎక్కడా? ఆకాంక్ష అమెరికా వెళ్ళిందిగా. అమ్మో, ఆస్కార్ యాక్టింగ్ చూసి నేర్చుకో. రేయ్, ఆడిన డ్రామా చాలు, నిజం చెప్పరా, తనెక్కడుంది? ఏంటి సార్ మీరు నాపై సీరియస్ అవుతున్నారు? తను జాబ్ చేయడానికి అమెరికా వెళతానంది, సరే అన్నాను. రెండు నెలల కిందటే వెళ్ళిపోయింది. చ, ఇది మేం నమ్మాలి. తను అమెరికా వెళ్ళలేదు, నీ దగ్గరే ఉంది. ఎక్కడుందో చెప్పు. అరే వెళ్ళిందని నేనంటుంటే వెళ్ళలేదని అంటారేంటి? సరే, నా దగ్గరుంది అనడానికి ప్రూఫ్ ఏంటి? ఆ ఏంటి చూపించండి. ప్రూఫ్ కావాలా నీకు? చూపిస్తాన్రా. నీలాంటి వాళ్ళు అంత ఈజీగా లొంగరు. అంత మాత్రాన వదిలేస్తామని మాత్రం అనుకోకు. ఈ ఇంటి కిచెన్లోని కొన్ని వస్తువుల్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపండి. వాటిపై ఆకాంక్ష ఫింగర్ ప్రింట్స్, డిఎన్ఏ ఉండాలి. నీకు రౌండ్ తప్పదురోయ్.
ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చేలోపు ఉదయ్ ఇంటికి రమ్మని ఆకాంక్ష పేరెంట్స్కి చెప్పాడు ఎస్ఐ. మూడు గంటల తరువాత ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. అది చూసిన ఎస్ఐకి విషయం అర్థమైంది. కొన్ని వస్తువులపై ఆకాంక్ష వేలిముద్రలు, డిఎన్ఏ ఉన్నట్లు తేలింది. See Mister Uday, this is the proof. You are under arrest. దెబ్బలు పడగానే ఉదయ్కి చుక్కలు కనిపించాయి. తనను కొట్టొద్దని బతిమాలాడు. రండి రండి, మీకోసమే చూస్తున్నా. వీడే ఉదయ్ అంటే. చూస్తావేంట్రా, చెప్పరా రాస్కెల్, అమ్మాయెక్కడా? ఆకాంక్ష ఎక్కడున్నది ఉదయ్ చెప్పడంతో ఆశ్చర్యపోవడం వాళ్ల వంతైంది.
పోలీసులు సాధారణంగా షాక్ అవ్వరు. ఉదయ్ ఏం చెప్పాడో షార్ట్ బ్రేక్.